తీసుకొని కయ్యల కలిపి కుడి కాలుకు బయట గజ్జి కట్టుకొని గల్లు గల్లున ఉతుకొని ఉతుకొని చేతులు నిల్వలు పట్టుకొని భర్త వేటికి బయలుపోతున్నది. భర్త పాద కడగడానికి భర్తన్న వేటికైనా అల్లలల చోద్దాల చోద్దాల రాజమాని అడవిలో
నా పెన్నం లెక్క ఎవరు లేరు లక్షల కొడుక. సూపర్.
రావయ్య నమోదర రేవంత్ రెడ్డి,
చంపుతారు.
రావయ్య నమోదర కేసీఆర్,
అబ్బ గట్ల
రావయ్య నమోద బ్రహ్మానందము,
ఏసి
కుడికున్న నీ వద్దు ఎడమకు
నా దవ్వలు నెత్తిలేస్తుర్రు.
కుడి కన్న నింపినది ఓ దేవుడా, కుడి పాదాలు కడిగే ఓ దేవుడా,
ఎట్లుండాల భార్యలు?
కుడి కన్న నింపినది శకుంతల
సబాష్, చల్లగా చల్లగా వర్యాలు.
ఓ దేవుడా,
మంది కొంపలు మునగాల, మన కొంపలు వెలగాల పెన్నవా.
నా ఇంటి వయ్య ప్రాణనాథ ఓ నాదా, ఇంటి వయ్య ఓ నాదా, నా మెడలో పక్క, నా మెల్లియ బంగారమా, నా ఊరి పుత్ర దండ, నా ఊరి వట్ట, నా తలవిని గొలగ, నా గుండు వాట, నా దండ కైట, నా బాబల చెంబుగా, నా పాలకొలవారు.
ఇట్లుండాల భార్యలు ఉంటే. అక్క కొడుకు ఎవరు ఉన్నారా నా భార్య లెక్క?
ఇరవై తులాల బంగారం ఎందుకు? ఈడ సంసారం పది తులాలు బంగారు ఎందుకు అందమైన మొగోడు కావాలి. మనసుకు రాని మొగోడు మంచానికి ఇద్దరు పసివాడు అన్నట్టు నాదా. నచ్చిన మొగోడికి ఇచ్చిన కోరుకున్న మొగోడు కొంగు పట్టేదాలు, కలిసిగల మొగోడు కన్ను పెట్టేదాలు,
ఇవన్నీ అన్నా నేను అక్కలే రైతు ఉప్పులు ఉట్టి అయిపోయా.
మనసుకొచ్చిన మొగోడు మంచి నుండి సయ్యేసాలు, మంచి మనసుకొచ్చిన మొగోడు మంచి నుండి సయ్యేసాలుగా సంగమాలేసి బాగాలెక్క.
ఇంకేముంది? ఏం చేయమంటావు? సంగమలసు లెక్క ఐదామంటే అయితలేదు అట్లా. ఏం చేయమంటారు? రందికి చెయ్యి ఎత్తున్నా సుఖాల పక్క పడతాను.
ఓ నాద ప్రాణేశ్వర, నీకన్నా ఎక్కువ నాకు ఇవ్వలేరు, నాకన్నా ఎక్కువ నీకు ఇవ్వలేరు నాదా. ఇవ్వలటి రోజున నాదా నీ కాలు కడిగి మరి నెత్తిన పోసుకుంటున్నా. ఎనుకటి కాలంలో పడనాదా చేసుకున్న భర్త పొద్దుగా లేవంగిన భర్త కాళ్ళు భార్యలు ఏం చేసిర్రు? అయ్యనా దేవుని కాళ్ళు జరిగింది, నా భర్త కాళ్ళు జరిగింది, కాళ్ళు తీసుకొని ఇట్లా కళ్ళ కట్టుకున్నారు వెనుకటి అవ్వలు.
వెనకట సట్టకాలం కాబట్టి అట్లా పుణ్యాత్మల కాలం కాబట్టి అట్లా ఉన్నది, అన్నం దొరికింది. మరి ఇప్పటి నీ అటువంటి యంగ్ లేడీస్ ఏం చేస్తారు?
ఇక ఇప్పుడు మేము నాకు ఎంగులు ఎడిది ముండలు ముసలు ఏడిసు ఎప్పుడో తొరపాటు కావాలంటే అనుకులేస్తున్నారు.
ఏమన్నా తాగుబోతున్నా కూడా అయిపోతుంది.
ఇప్పటి పోరగాళ్ళకు మొగళ్ళకు తన్నించుకున్నాను అలవాటు ఉన్నది, ఆడళ్ళకు తన్నులు అలవాటు ఉంది. అంటే తప్పయ్యా.
నెత్తిన మెత్తినా, నిన్న మెత్తినా, నెత్తిన మెత్తినా, నిన్న మెత్తినా, అయ్యో నీ బుద్ధి మెత్తినా, నీ జ్ఞానం మెత్తినా, అయ్యో నీ బుద్ధి మెత్తినా, నీ జ్ఞానం మెత్తినా. నా బాల శకుంతల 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 శ్రీకల్ల ఒక నా భార్య ఓ బావ శకుంతలదేవి, అందరు పత్తేర పోతున్నారు, నువ్వేర పోతున్నావు, నీ ముఖం అంతా గట్ల అయింది. నీ ముఖం
నేను పోతలేను, ఇంట్లోకి బయటకెళ్ళా.
పత్తేర పోక పోకారంగా పత్తేర పోతాను, ముఖం గట్ల తెచ్చుకుంది.
పత్తి పత్తి ఎర్రవైనా కానీ
లింగంబడి లచ్చమ్మ కూడా చిలక చెప్పినట్టు చెప్పింది, ఎరవకు పిల్ల ఎరవకంటే గట్ల ఎరవై ముఖం గిట్ట తెచ్చుకున్నావు.
ఈడు చూసినట్టు ఆమె ఎత్తిన దగ్గర ఈడు చూసి
ఏంటి
ఆమెకు నాకు పడుతుంది.
నా బాల శకుంతల శకుంతల బామా శకుంతలదేవి అచ్చిరగడు తలిగనే అన్నం పెట్టిన తల్లి చూడు ఏనాడు చిలికల్ల ముఖం చిన్న ముచ్చుకోని అవసల్ల ముఖం ఆలిపోయిన సందం చేసుకోని ఏనాడు ఊకున్నదో రాజ్యాల శంకుమైన మహారాజు భార్య ముఖం చూసిండు. ఓ బామ శకుంతలదేవి, నువ్వు ఏం లేక చిన్నవేరే, కట్టుకోని చీరలు లేవా, తడుకోని బ్లౌజులు లేవా, దూసుకొని దువ్వలు లేవా, ముఖాన పౌడర్ లేదా, ఏమి లేక చిన్నవేను. ఓ బామ, మనకి ఇద్దరు కొడుకులు, పెద్ద కొడుకు సూర్యసేన మహారాజు, చిన్న కొడుకు చంద్రసేన మహారాజు. పెద్ద కోడలు సూర్య ప్రభదేవి, చిన్న కోడలు చంద్ర ప్రభదేవి. మనం ఇల్లు సరిపారంగా ఉన్నాం. మనము ఓ బావా, మనమందరం అయేకంగా ఉన్నాం కాబట్టి నువ్వు ఏం బాధాకరంగా ఉన్నావమ్మా? భర్త కట్టవస్తే భార్య ఆదుకోవాలి, భార్య కట్టవచ్చిన వాడు భర్త ఆదుకోవాలమ్మా. భర్తతోడే భార్యకు సుఖం అన్నారు, భార్యతోడే భర్తకు సుఖం, భర్తతోడే భార్యకు సుఖం అన్నారమ్మా. ఓ బావ శకుంతలదేవి కొడుకులుండంగా కోడళ్ళు ఉండంగా ఏం బాధని అడిగిండు శకువైన మహారాజు.
మరి కన్న తల్లి నాయన శకుంతలదేవి ఏమనుకున్నది, నాకు నైనా నా భర్తతో వివరాలు ఇప్పి చెప్పుకుంటానైనా నేను సలదా చల్లగచ్చి ముత్తదాస్తే చల్లవైమంటే ఎవరన్నా వస్తారా నా భర్తతో వివరాలు ఇప్పి చెప్పుకుంటున్నా అని ఆ తల్లి శకుంతలదేవి శ్రీకల ముఖం చిన్న ఉత్తుకొని అవతల ముఖం అలిపని సన్న చేసుకొని రావా బావానికి చిన్న ఏమన్నా రేగలు ఏమన్నా సొమ్ములు ఏమన్నా సోములు ఏమన్నా కోరుకున్న మరో నీ కొంగుల పెడతాడంటున్నా. అయ్యో నాదా ప్రాణనాదా ఓ నాదా, అయ్యో నా ప్రాణనాదా ఓ నాదా, అయ్యా నేనే కోరుకుంటూ ఓ దేవుడా, అయ్యో గట్టవలక నా తల్లి నీలావతి, అయ్యో గట్టవలక నా తల్లి శకుంతల, తల్లి గుట్టోల వరిగినది ఓ దేవుడా, మనకు ఎటువైన ఎడ్ల మంద మనకున్నదా, నా ఆడివైన బల్ల మంద ఓ నాదా, నాదా మనకి ఇట్ల సంపద ఎడ్ల భాగ్యం, తినడానికి బంగారు పళ్ళములు, తాగడానికి బంగారు చెంబులున్నాయి కానీ మన కడుపులో మన నాదా పది మంది కొడుకులు లేరు నాదా, పది మంది బిడ్డలు లేరు, ఇద్దరు కొడుకులు ఉన్నారు నాదా. కొడుకు సూర్యసేన రాజు, చిన్న కొడుకు చంద్రసేన రాజు ఉన్నాడు. ఇరవై ఐదేళ్ల కొడుకులైనాక ఒకరింటి పిల్లలు తీసుకొచ్చి సూర్యప్రభ చంద్రప్రభను పెళ్లి చేసినవయ్యా. నాదా సద్దుల బతుకమ్మ రాజు ఓ నాదా, సద్దుల బతుకమ్మ రాజు నాడు అత్తమ్మ నేను పోతున్నా చెప్పి తల్లి గారింటికి వెళ్ళిపోయి నాదా. మనకు కొడుకులతో ఒక ఆడపిల్లని కొట్టుంటే ఏడు గంగల అవతలకి ఇచ్చిన కానీ నా తల్లి మరి తల్లి గారింటికి పండుగ అని చెప్పి మరి ఏనాడు బిడ్డ తెచ్చుకోవద్దవ్వా. తల్లి మగన కొంగ ఓ దేవుడా, అయ్యో ఊరూరి దేవుడా ఓ దేవుడా,
అయ్యో దేవుడా దేవుడా,
మనకు ఇద్దరు కొడుకుల ద్వారా ఓనా,
ఇద్దరు కొడుకుల తోడ
మనకు ఆరు ఇళ్ళ లేకపోయే ఓనా
ఒక
నాదా. పిల్లగళ్ళతోని కట్టమంటారు నాదా, పిల్లగల్లతో సుఖం అంటారే. తవ్వంత ఆడిల్లంటే తల్లి కాసరు మొలకంత మగ పిల్లగాడికి మగళ్ళ కాసరంటారు. కర్రైన బుర్రైన తెలిసేవి వండాలే, ఏటైనా గుడ్డైన తన కడుపు వండాలంటారు నావా. పరై పిల్ల గాలి పెడితే పైకానికి చేటు, బొమ్మలకి చేటు, వండోటి పోతే నొప్పలకు చేటు, అప్పులోడు వస్తే గుడ్డులకు చేటు అన్నట్టు నావా. నావా ఇవల్లటి రోజున నావా నేను కన్న పేరు రావాలి నావా, నేను కొన్న పేరు రావాలి. ఎంతపాటి తల్లికైనా కానీ అవ్వా ఇప్పటికప్పటికైనా కోడి వైలు పోసిన కానీ కోడలిది బిడ్డ కాదు, లక్షలు సంపాదించిన కానీ అల్లుడు కొడుకు కొడుకు కాదంటారవ్వా. ఇవాళ నాయనా ఇవాళ చెప్పబోయే కథ జరగబోయే కథ ఎవరిది? మరి ఇంతమంది బలగంలోకి వెళ్ళి అవ్వా, మరి అటువంటి మొత్తమ్మా లక్ష్మణు సర్గస్తు రాని ఇవాళ రామన్న చెప్తాను చెప్పి పెడుతున్నారావా. ఓ నాయనా ముగ్గురు కొడుకులు కనుక్కొని నాన్న, ఓ నాన్న లక్ష్మణు నువ్వు ఏడుగా వస్తున్నావు తండ్రి, నువ్వు ఏడగన్న పడతావు రా అయ్యా. నేను పోతున్న పోతున్న కాదు బిడ్డలోనా,
పోతుల పోతుల కాదు బిడ్డలారా,
నేను పోతున్న పోతున్న కాదు బిడ్డలోనా.
పోతుల పోతుల కాదు బిడ్డలారా.
ఓ బిడ్డ, నేను దుఃఖంలో నిన్ను దుఃఖం పట్టిపోతున్నా. నా కాళేశ్వరమ్మా, నీ ఇంటికాడ ఏదన్నా ముచ్చట జరిగినట్టుంటే నువ్వు అటువంటి ఫోన్ చేతులతో నేను నత్తు అక్క. ఇవాళ రోజున ఓ తమ్ముడా నువ్వు ఎక్కడికి వెళ్ళిపోతున్నావురా తమ్ముడా? నా తల్లి లచ్చవ్వా నేను వెళ్ళిపోతున్నానేమ్మా, నీ కడుపు గడ్డి పెట్టిపోతున్నా, నీ కడుపు లూటి పెట్టిపోతున్నా. కొడుకా లక్ష్మణు నువ్వు ఈనంగా వస్తున్నావు కొడుకా, నాకేమి తీసుకొస్తావురా కొడుకు, నేను సాధగాని మనిషిని రా అయ్యా. నా కొడుకు రా రా కొడుకు, కొడుకురా రా కొడుకు, కొడుకురా లక్ష్మణు, ఇద్దరు కొడుకులని, ఇద్దరు కొడుకులని, ఇద్దరు బిడ్డలని,
కొడకరా కొడకా, కొడకరా కొడకా, కొడకరా లక్ష్మణు, కొడుకులని, ఇద్దరు కొడుకులని, ఇద్దరు బిడ్డలని,
నా కొడుకుని ఇద్దరు బిడ్డలని, ఇద్దరు కొడుకులని నీ తమ్ముడు వద్దా. నా భార్య నేను వెళ్ళిపోతున్నా, మన ముగ్గురు బిడ్డల పైనవే మీరు ఏడ్చినా లేచి రాను.
లక్ష్మి
నాకు బిడ్డ అరిచితా నేను వెళ్ళిపోతున్నానే
రక్షిత, వర్షిణి,
నా బిడ్డ అరిచినమ్మ నేను వెళ్ళిపోతున్నా.
రిషిక, రిషిక, రిషిక.
నా బిడ్డ రిషికా నేను వెళ్ళిపోతున్నానే. నువ్వు ముగ్గురు బిడ్డలాని తండ్రి, నువ్వు మందు తాగంగా నీ బిడ్డలాదికి రాలేదా?
అరే రే రే రే.
నువ్వు ఎవరికంత వదిలేరయ్యా? నిన్ను ఏ దేవుడు అంటే ఏంటి అయ్యా? నిన్ను ఏ దేవుడు వరువు కొడుకా? నా అక్కడ ఇద్దరు నేను వెళ్ళిపోతున్నానే అక్క. నేను ముట్టుడు ముట్టుడు వెళ్ళిపోతున్నానే.
లలిత,
నా చెల్లె లలిత నేను వెళ్ళిపోతున్నా. నీకు ఇద్దరు ఎల్లని నీ ఇంటికి వద్దరా తమ్మి. నీ వేరే వాళ్ళు ఎడుతుందిరా, నీ వేరే వాళ్ళు ఏం ధైర్యం చెప్పి రా లక్ష్మణు. నేను ఇంటికి పండుగ అయితే నువ్వు పెట్టకున్నా పేయకున్నా నేను పేరుంటే చాలనుకున్నారా తమ్మి. నువ్వు గిది ఎట్లా రా, గది ఎట్లా రా, నీ నవ్వు నువ్వు నవ్వుకుంటూ మాట్లాడితే నాకైతే సంతోషం రా నా తమ్ముడా.
రైట్.
నిన్ను ఏ దేవుడు అంటే ఏంటిరా? నీకు ఏం గడ్డలు వచ్చినాయిరా? నీ గడియ వీరమన్నువాడా? నీ ఆత్మగల నీ చిన్న బిడ్డ కావరాల బిడ్డ నువ్వంటే నీ బిడ్డకు ప్రేమ, నీ బిడ్డ అదికి రాలేదా రా కొడుకా? లక్ష్మణి పాని వెళ్ళిపోంగా ముగ్గురు బిడ్డలు తీసి, చెల్లెలు తీసి, అక్కను తీసి, తల్లి తీసి ఎవరి చేత పెట్టి పోయినట్టు నా బావ నాగజ్యోతవ్వా నేను వెళ్ళిపోతున్నా.
భార్య నాగజ్యోతి.
నా ఇంటి పరువు తీసి
నా వీర పరువు తీసి నీ వీర పట్టిపోతున్నా. నా నాకు ఎన్నడు తెల్లారలే అయ్యా, నాకు ఎన్నడు బతుకు కాలే. నేను పసిపిల్లలను కనుక్కొని నా వీర పెట్టిపోతున్నావా అయ్యా?
అరే రే రే రే.
మొగళ్ళు కట్టం చేస్తే మొగలు పుడుతుందంటారు, వాడళ్ళు కట్టం చేస్తే అడుగు పుడుతుందంటారు. నేను ఏ కట్టం చేసి పిల్లలు చదవాలన్నే అయ్యా. బామా నాగజ్యోతి, పొద్దు వరుస కాలం నువ్వు ఉన్న బాబా పొద్దుకు ఎక్కడికి నేను వెళ్ళిపోతున్నా. నా రుణ బంధం తీరుతుంది. నడువంతరం అడుక్కొచ్చుకొని వచ్చిన రానంటే ఎవరు పట్టుకొని పోతున్నారు. నా కండలు ఎవరు కనిపిస్తున్నారు? ముత్తం చనిపోయినప్పుడే నా అటువంటి ముత్తాను కాలేటి రంగ నాకు ఎవరి కళ్ళల్లో కన్నబడ్డరే బాబా.
బండి పెడతాను కారు. బండి పెడతాను.
నా బామ రావే బామ, వెళ్ళిపోతా ఉన్నా.
నేను పోతానున్నా.
లక్ష్మణ జీవనం వెళ్ళిపోంగ ఎవరు ఎవరి చేతిలో పెట్టిపోయినట్టు ముత్తవ జీవనం వెళ్ళిపోంగ ముగ్గురు కొడుకుల ముగ్గురు కోడళ్ళు ఎవరి చేతిలో పెట్టిపోయింది?
ఆత్మగలనాయన ఈ బలగంలోకెళ్ళి ముత్తవ కొన్ని రోజులున్నా గాని ఇల్లు కావాలి కత్తుండే ముగ్గురు ఆత్మగల్ల కోడళ్ళు తల్లికి తల్లి లెక్క చూసుకున్నారు. ఎవరు ఏ మాట మాట్లాడలేరు. ఓ అత్తమ్మ, నీకు ఏ తినబుద్ధి చదివి పెట్టినావా? నిన్ను తల్లి లెక్క చూసుకున్నావు, మమ్మల్ని కడుపులో పుట్టిన బిడ్డలు చూసుకున్నావే ముత్తవ్వా. నీకు తగని రోగం వచ్చి నువ్వు అడిగి ఇల్లు కట్టుకున్నావే, నీకు ఇల్లు వరకు రాలేదు. మేము ఎంత తిప్పినా కానీ నీ జీవి బతకపోయినవ్వా. నాదా వాళ్ళు వెళ్ళిపోయినప్పుడు కాకంత పలికి వాళ్ళకి కాడగలిసి పోయినప్పుడు లక్ష్మణ కొడుకులు బిడ్డలు అక్కలు చెల్లెళ్ళు తల్లి ఎంత ఏడ్చిర్రా, ముత్తవ బలగం ఎట్ట ఏడ్చిర్రా. నాదా మొగళ్ళకు శోకం పెట్టుకునేటువంటి దుఃఖం రాదు, ఆడళ్ళ దుఃఖమే చెరువిని తడయేటువంటిది, ఆడళ్ళ దుఃఖం కటువంటిది అంటారవ్వా. ఇద్దరు కొడుకుల కూడా పోనాదా, ఇద్దరు కొడుకుల కూడా పోనాదా, అడవిల్లా కావాలే పోనాదా, అడవిల్ల లేని బతుకు పోనాదా, అడవిల్ల లేని బతుకు నాకెందుకు నాదా. తలగొర్రలు పెట్టడానికి కొడుకున్నాడు కానీ తలపు కూర్చుండి చేసడానికి మనకు బిడ్డ లేకపోయేనయ్యా. మరి అటువంటి నాయన అడవిల్ల లేకపోతే నాదా అనే బతికెందుకు బతకమేకెందుకయ్యా. మడవంత పడేసుకొని కాలకాలం ఆరేసుకొని పాకానికి వచ్చే బతిక నా స్థితి వాళ్ళు కట్టుకొని ప్రాణం తీసుకుంటానన్నది ఈ తల్లి శకుంతలదేవి.
ఒక చూడు ఒక చూడు అవ్వలా.